నేను ఫస్ట్ చూపించేది ఫ్రాక్ కలెక్షన్స్ అండి. ఇది మనకి బ్లూ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చేసి యోక్ ప్యాటర్న్లో మనకి ఒక నెటెడ్ ఫ్యాబ్రిక్లో ఇక్కడ ఆ ఇరవై ఐదు వేల అమౌంట్లో కూడా ఇవన్నీ కలెక్షన్స్ అనేది మనకి సెట్ వైజ్లో పర్చేస్ చేసుకొని ప్రతిదీ కూడా మీకు ఒక్కొక్క డిజైన్స్కి నాలుగు లేదా ఐదు కలర్ల చొప్పున ఇక్కడ మనకి అందిస్తారు ప్రతి ఒక్క దాంట్లోనూ. లైక్ మీకు ఫ్రాక్ కలెక్షన్స్ కావచ్చు. మీరు కనుక ఇక్కడ పర్చేస్ చేస్తే సిక్స్ మంత్ రీప్లేస్మెంట్ కూడా ఉంటుందండి. ఆ రీప్లేస్మెంట్ మెంట్లో ఏదైనా కూడా మీకు ఏదైనా one or two sets sale అవ్వకపోతే మళ్ళీ ఆ సెట్ మీరు ఇక్కడ రీప్లేస్ చేసేసి. నమస్కారం అండి మన వ్యూవర్స్ అందరికీ కూడా. అండ్ మరొక విషయం ఏంటి అంటే మీకు కనుక బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవాలని, అది కూడా గుజరాత్ సూరత్లో మరి మంచి బెస్ట్ కలెక్షన్స్ ఎక్కడ దొరుకుతుందని మీకు కనుక ఆలోచన ఉన్నట్లయితే మరి ఇక్కడ నా వెనకాలనైతే చాలా వరకు కుర్తీస్ కలెక్షన్స్ అండి. అయితే నేను కూడా ఇవాళ ఈ వీడియో చూసుకున్నట్లయితే మీకోసము కుర్తీస్ కలెక్షన్స్ ఫస్ట్గా తీసుకొచ్చాను. ఎందుకో చెప్పనా, మరి బిజినెస్ అనగానే మన దగ్గర చాలా మందికి ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకప్పుడు ఏంటి అంటే శారీస్ కలెక్షన్స్లో చాలా కలెక్షన్స్ అనేది తీసుకునే వాళ్ళండి బిజినెస్ కోసము. ఎందుకంటే శారీస్లో మనకి డైలీ వేర్ అలాగే కొన్ని పార్టీ వేర్ కలెక్షన్స్ అనేది చాలా బాగా సేల్ అయ్యేది. కానీ ఇప్పుడు మన దగ్గర ఏంటి అంటే చాలా వరకు మనకి డైలీ వేర్ కుర్తీస్ నుండి two piece, three piece, long frock collections అనేది చాలా బాగా సేల్ అవుతుంది. అండ్ ఈ విషయం కూడా మాకు రీసెంట్గానే ఇక్కడికి వచ్చిన తెలుగు కస్టమర్స్ మన ఫ్యామిలీస్ చాలామంది సారీస్ని పక్కన పెడితే ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్లో ఒక seventy percent kurtis collections, thirty percent saris collections అండి. అంత హెవీగా సేల్ అవుతున్నాయి kurti కలెక్షన్స్. మరి ఇక్కడనైతే కుర్తీస్ కలెక్షన్స్లో సమ్మర్ కలెక్షన్స్ అనేది తీసుకొచ్చాము. మరి చూస్తున్నారు కదా, నేను ఫస్ట్ చూపించేది ఫ్రాక్ కలెక్షన్స్ అండి. ఇది మనకి బ్లూ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చేసి యోక్ ప్యాటర్న్లో మనకి ఒక నెటెడ్ ఫ్యాబ్రిక్లో ఇలా డిజైన్ అనేది దీనికి ఇచ్చారు. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే మన దగ్గర బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవాలనుకున్నా కూడా ఎవరికైనా ఒక డౌట్ ఉంటుంది ఏంటి అంటే మీరు బిజినెస్ అంటే చిన్నగా అంటారు కానీ మేడం మాకైతే చాలా ప్రైస్ అనేది మేము సేవ్ చేసుకోవాలి మనీ అనేది, దాన్ని బట్టి ఒక లక్షలో లక్ష రెండు లక్షలు పెట్టి మేము బిజినెస్ ఏం స్టార్ట్ చేస్తాం చెప్పండి, మీరైతే మ్యానుఫ్యాక్చరర్ నుండి కలెక్షన్స్ అయితే చూపిస్తున్నారు అని అంటారు. ఒక విషయం చెప్పనా అండి, ఇప్పుడే స్టార్టప్ చేసుకునే మన వ్యూవర్స్కి అయితే ఒక విషయం చెప్తున్నాను. ఇలాంటి కలెక్షన్స్లో కేవలము ఒక్క ఇరవై ఐదు వేలండి. ఇరవై ఐదు వేలల్లో ఒక చిన్న మంచి ఫోన్, అంటే ఫోన్ కొనుక్కునే అవకాశం ఉన్న వాళ్ళు దాన్ని కొద్ది రోజు స్టాప్ చేసి ఇంత ఇలా మనకి ఫ్యాబ్రిక్ పరంగా కనుక బిజినెస్ అనేది కనుక స్టార్టప్ చేసుకుంటే చాలా ఈజీగా మీరు పికప్ చేసుకునే అవకాశం అనేది రాజ్ రచన వాళ్ళు మీకు అందిస్తారండి. ఎందుకో చెప్పనా, ఇక్కడ మీరు ఆర్డర్ ప్లేస్ చేసిన దగ్గర నుండి మీకు వచ్చే అంటే మీకు రిసీవ్ అయ్యే వరకు కూడా వీళ్ళదే బాధ్యత ఉంటుంది. అండ్ ఇక్కడ ఆ ఇరవై ఐదు వేల అమౌంట్లో కూడా ఇవన్నీ కలెక్షన్స్ అనేది మనకి సెట్ వైజ్లో పర్చేస్ చేసుకొని ప్రతిదీ కూడా మీకు ఒక్కొక్క డిజైన్స్కి నాలుగు లేదా ఐదు కలర్ల చొప్పున ఇక్కడ మనకి అందిస్తారు ప్రతి ఒక్క దాంట్లోనూ. లైక్ మీకు ఫ్రాక్ కలెక్షన్స్ కావచ్చు, లేదా సింగిల్ పీస్ కావచ్చు, లేదా త్రీ పీస్లో కావచ్చు. ఇది మనకి కోట్ సెట్లో కూడా చాలా డిఫరెంట్ కలెక్షన్స్. ఇది కూడా మనకి దుపట్టా కూడా వచ్చేస్తుందండి కాంట్రాస్ట్ కలర్లో. మరి నేను చెప్పింది మీకు అర్థమైనట్లయితే, మీకు కనుక బిజినెస్ అనేది స్టార్టప్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ మీకు మంచి ఆపర్చునిటీ వస్తుంది. సో చూస్తున్నారు కదా ఇలా. మరి పేమెంట్ మెథడ్ ఏంటి అంటే మన దగ్గర గూగుల్ పే, ఫోన్పే, క్రెడిట్ ఇలా మనకి అన్ని రకాల సర్వీస్ అనేది మీరు క్యాష్ ఆన్ క్యాష్లో కూడా మీరు ఇక్కడ తీసుకునే అవకాశం అనేది ఉంటుంది. మరి పేమెంట్ అయింది, కలెక్షన్స్ అయింది, అలాగే మరి కొరియర్ ఏంటి అని అంటారు. కొరియర్స్ కూడా ఇక్కడ మనకి అన్ని కొరియర్ సర్వీస్ అందుబాటులో ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ సర్వీస్ కూడా అందుబాటులో ఉంటుందండి. మీకు ఏం లేదండి, మీకు ఒకవేళ బిజినెస్ గురించి ఏం తెలియలేదు అనుకున్నా కూడా ఇక్కడ మీకు ఒకసారి కాల్ చేసి మాట్లాడినట్లయితే మీకు ఫుల్ గైడ్ చేసి దాని తర్వాత మీకు ఏ వెరైటీలో కలెక్షన్ చూడాలి అనుకున్నా వీడియో కాల్ సర్వీస్ ద్వారా కూడా మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. లేదు అనుకున్నట్లయితే మీరు డైరెక్ట్గా కూడా లైవ్ విజిట్ చేసి కూడా ఇలానే మీకు నచ్చిన కలెక్షన్స్ అనేది మీరు ఆర్డర్స్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇంకొక ఆప్షన్స్ ఏంటి అంటే మీరు కనుక ఇక్కడ పర్చేస్ చేస్తే సిక్స్ మంత్ రీప్లేస్మెంట్ కూడా ఉంటుందండి. ఆ రీప్లేస్మెంట్ మెంట్లో ఏదైనా కూడా మీకు ఏదైనా one or two sets sale అవ్వకపోతే మళ్ళీ ఆ సెట్ మీరు ఇక్కడ రీప్లేస్ చేసేసి మళ్ళీ కొత్త డిజైన్స్లో మీరు ఆర్డర్స్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా కలెక్షన్స్ అనేది ఎన్ని వెరైటీస్ కలెక్షన్స్ వచ్చేసింది. అన్నీ కూడా మీకు ఇక్కడ సమ్మర్కి సంబంధించిన కలెక్షన్సే ఈ వీడియోలో చూపించాను. కొన్ని ఫ్రాక్ కలెక్షన్ చూపించాను, kurti కలెక్షన్ చూపించాను, సింగిల్ పీసెస్ కూడా చూపించాను. ఇంకా కొన్ని ఒక కలెక్షన్ చూపిస్తానండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుందా అని కూడా అనొచ్చు మీరు. ఇది చూడండి colour options, design options. Cash on delivery కూడా ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ వచ్చేసి మినిమము ఇరవై ఐదు వేలలో ముప్పై వేలలో మీరు ఆర్డర్ పర్చేస్ చేశారనుకోండి, అందులో మీరు ఒక ఇరవై ఐదు పర్సెంట్ ముప్పై పర్సెంట్ మీరు పేమెంట్ చేయాల్సి ఉంటుంది, అంటే ఒక టోకెన్ అమౌంట్ లాగా. దాని తర్వాత మీరు క్యాష్ ఆన్ డెలివరీలో కూడా ఆర్డర్స్ పర్చేస్ చేసుకొని మీకు నచ్చిన వెరైటీస్లో పర్చేస్ చేసుకొని బిజినెస్ అనేది స్టార్టప్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చి నేను చెప్పింది మీకు అర్థమైనట్లుంటే ఒకసారి ఆలోచించండి అండ్ బిజినెస్ అనేది స్టార్టప్ చేసుకోండి. Thank you. And ఇంకొక విషయం ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పటి వరకు కూడా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.